గొబ్బెమ్మలండి చక్కగా పెట్టుకున్న తర్వాత ఇవిగో ఈ గొబ్బెమ్మల్ని చక్కగా ఇలాగా ఇలా పిడకల కింద చక్కగా నొక్కేసుకోవాలి ఇలాగా. ఇవే మళ్ళీ మనకి రథసప్తమి రోజున చక్కగా ఈ పిడకల్ని తోనే మనం పాలు పొంగించుకోవాలన్నమాట రథసప్తమి రోజు. ఇలా ఎండలో పెట్టేసేసి ఎండ పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఆవుతో తయారు చేసినాయి కదండి, ఆవు పిడకలు కాబట్టి ఇగోండి చక్కగా ఈ రకంగా ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసి ఇగోండి చక్కగా మనకు ఉపయోగపడతాయి అన్నమాట, ఎత్తుక్కునే పని లేకుండా. తెలుసండి, ఆ పాలు పొంగించుకుంటాం కదా రథసప్తమి రోజు సూర్య భగవానుడికి, దాని మూలంగా మీరు కంపల్సరీగా ఆ రకంగా చేసుకోండి. అనవసరంగా అటు ఇటు పారేయకండి. ఆ గొబ్బెమ్మల్ని గోడకు పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకొని ఎండబెట్టుకోవచ్చు. అవి వాటితోనే ఆ గొబ్బెమ్మల పిడకలతోనే పరమాన్నం వండుకుంటారనమాట.